సమాజంలో అట్టడుగున ఉన్నవారిని గుర్తించి వారికి కావలసిన సదుపాయాలు అందించడంలో స్వర్ణాంధ్ర సేవా సంస్థ సేవలు అభినందనీయమని విశ్రాంత స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ మారిశెట్టి జితేంద్ర అన్నారు. ఇటీవల కంటి వైద్య శిబిరంలో కళ్లజోళ్లు అవసరమైన 128 మందికి ఉచితంగా అందించడం జరిగింది. సోమవారం స్థానిక లాలా చెరువు స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం ప్రాంగణంలో జరిగిన ఉచిత కళ్లజోళ్ల పంపిణీ కార్యక్రమంలో జితేంద్ర సిపి రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధినేత చింతప్రసాద్ రెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారి చేతుల మీదుగా లబ్ధిదారులకు కళ్లజోళ్లను అందించారు. ఈ సందర్భంగా ఇటీవల మరణించిన చింతా నాగప్రణవ్ రెడ్డి జ్ఞాపకార్థం 10,000 రూపాయలు కళ్లజోళ్ల కోసం ప్రసాద్ రెడ్డి స్వర్ణాంధ్రకు అందించారు. స్వర్ణాంధ్ర నిర్వాహకులు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు మాట్లాడుతూ గత 26 ఏళ్లుగా స్వర్ణాంధ్ర సేవా సంస్థ సుమారు 1009 ఉచిత వైద్య శిబిరాలను జిల్లా వ్యాప్తంగా వారానికి ఒకటి చొప్పున వేలాది మందికి సేవలు అందించిందన్నారు. జూలై 3వ తేదీన జరిగిన ఉచిత నేత్ర వైద్య శిబిరంలో గుర్తించిన 128 మందికి సుమారు 60,000 రూపాయల విలువైన కళ్లజోళ్లు ఉచితంగా పంపిణీ చేశామన్నారు. స్వర్ణాంధ్ర కార్యదర్శి గంగాధర్, కోశాధికారి విజయలక్ష్మి, మేనేజర్ ఇలియాజుద్దీన్, సిబ్బంది శేఖర్, సురేష్, బద్రి, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
మన స్వర్ణాంధ్ర సేవా సంస్థ తరఫున ఒక ఉచిత వైద్య సేవా శిబిరం ఇక్కడ చేయడం జరిగింది. దీంట్లో కంటికి సంబంధించి 250 నుంచి 300 వరకు మనం ఇక్కడ పరీక్షలు నిర్వహించి కావాలి అవసరార్థులకేమో మందులు ఇవ్వడం జరిగింది. మిగతా వారికి ఆపరేషన్, కంటి ఆపరేషన్ చేయించాం. అలాగే ఈరోజు 100 మందికి కళ్ళజోడు ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు పెద్దలు మన హీరో హోండా షోరూమ్ అధినేత CP Reddy charitable trust chairman Shri Prasad Reddy గారు, అలాగే మన విశ్రాంత మన స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ శ్రీ ఎం జితేంద్ర గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మన పరమహంస యోగానంద నేత్రాలయ సిబ్బందికి, అలాగే సిపి రెడ్డి చారిటబుల్ ట్రస్ట్కి ముఖ్య అతిథిగా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి జితేంద్ర గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఎవరైతే వైద్య సేవలు పొందారో వారందరికీ స్వర్ణాంధ్ర పక్షాన ధన్యవాదాలు. Thank you.